తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. భారతదేశంలో పవిత్రంగా భావించే గోవులు తీవ్ర నిర్లక్ష్యంకు గురవుతున్నాయి. తుళ్లూరు మండలం అనంతవరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో శ్రీ వెంకటేశ్వర గోసేవ ప్రాంగణంలో గోవులకు కావలసిన సౌకర్యాలు లేవు. మేత లేదు, నీరు లేదు, గోశాలకు పర్మిషన్ కూడా లేదు. కొంతకాలంగా కొన్ని వాహనాల్లో తీసుకొస్తున్నారు, తీసుకువెళుతున్నారు. కనీస వసతులు లేక గోవులు మరణిస్తున్నాయి. చనిపోయిన వాటిని సమీపంలోనే భూమిలో పూడ్చివేస్తున్నారు. గోశాలను వెంటనే వేరే ప్రాంతానికి మార్చాలని ఈ విషయాలపై విశ్వ హిందూ పరిషత్ అమరావతి ప్రఖండ వారి ఆధ్వర్యంలో తుళ్లూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. డిప్యూటీ తహసీల్దార్ వసంతరావుకు వినతిపత్రం అందజేశారు. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి మార్త రవికుమార్, విశ్వ హిందూ పరిషత్ తుళ్లూరు మండల అధ్యక్షులు మేకల వెంకటేశ్వరరావు ఈ అంశంపై మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కొమ్మినేని సత్యనారాయణ, చుండు రాంబాబు, నీరుకొండ లక్ష్మీనారాయణ, సరిపూడి సాంబశివరావు, నరేంద్ర, కోల సాంబశివరావు, బాంధవి, రామ్, శ్రీనివాస్, పురంధేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
జై గోమాత, జై జై గోమాత. గత పదిహేను రోజుల నుంచి మన తుళ్ళూరు మండలంలోని అనంతవరం గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ దేవస్థానం నందు అక్రమ అంటే గోశాల పేరుతో సిఆర్డిఏ ల్యాండ్లో ఇచ్చేసి అక్రమ గోశాలను నడుపుతున్నటువంటి ఈ తోట సురేష్ నాయన వరపురం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ మిస్సెస్ని తీసుకొని వచ్చి దాడి చేయటం, ఉండ పోలీస్ అధికారులు ఉన్నతాధికారులు కూడా బేరేజీ చేయకుండా ఏ ఇది చేయకుండా వాళ్ళని గౌరవించకుండా వాళ్ళ ఎదురుగానే దుర్భాషలాడి ఆ అనంతవరం గ్రామస్తుల్ని కొమ్మినేని నరేంద్రని నెడతాం, ఇవన్నీ జరిగినాయి. జరిగిన మీద జరిగిందే కాకుండా కొమ్మినేని నరేంద్ర మీద కేసు కూడా పెడతాం జరిగింది. కానీ మేము చెప్పేది ఒకటే, గోవుల్ని ప్రేమించాలి. ఎందుకంటే గోవుల్ని మనం సర్వదేవతలు గోమాతలు ఉన్నాయి అనుకుంటాం, కానీ గోవుని గోవుని పిలము. ప్రతి ఒక్క హిందువు గోమాతగా అంటే మన తల్లితో సమానంగా మనం గౌరవించుకుంటాం. కానీ అటువంటి గోమాతలను గోవధలకి తరలించి గోవధకి నిర్వర్తిస్తున్న మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకంటే గోశాల నడిపే వ్యక్తి ఒక రిజిస్టర్ ఉంటుంది. మీకు పోలీసు పట్టుకున్న వాహనాలు ఎన్ని వచ్చినాయి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఈ గోవులు ఎక్కడెక్కడ తరలిపోతున్నాయి అనేది ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. కానీ కనీసం ఈయన దగ్గర రిజిస్టర్ మెయింటైన్ కూడా లేదు. అదేమంటే సిఆర్డీఏ కార్యాలయంలో పోయాం, ఏమండి మరి ఇక్కడ మీరు గోశాల నడుపుతున్నారు మీ సిఆర్డిఏ స్థలంలో అని అన్నాం. వాళ్ళకి తెలియదు, సర్వేరికి కూడా అది గుడి స్థలం అనుకున్నారంట, చెప్పారంట ఆడబోతే. కానీ దీని వెనకాల ఎంత పెద్ద మంది ఉండా, మేము చెప్పేది ఒకటే, గోవులను కాపాడండి, గోవధల్ని నిర్మూలించండి, ఈ అక్రమ గోశాలను తరలించండి. ఒకటే మా నినాదం. జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
అండి, ఈరోజు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే గోవులకి పై జరుగుతున్న ఏదైతే వాటి అనారోగ్యమైన విధానాలు కావచ్చు, వాటిని సంరక్షించే విధానాల్లో కావచ్చు, అలాంటి దుష్పరిణామాలని ఖండించాలని ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా అనంతవరం గ్రామంలో గోశాలను ఏర్పాటు చేసిన ఒక వ్యక్తి వాటిని సరైన ఆరోగ్యంగా ఏదైతే వసతులు కావాలో ఆ వసతులను అక్కడ ఏర్పాటు లేకుండా ఒక వ్యాపారం లాగా చేస్తున్నాడు. ఈ గోవులు అనేది హిందువులకి సకల దేవతల నిలయంగా భావిస్తారు ఈ గోవులు. అలాంటి గోవుల్ని ఒక రక్షించాలి అనే ఆలోచన మంచిదే, కానీ అతను చేసే ఆ విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము తప్పుపట్టడం జరుగుతుంది. కాకపోతే అతను కనీసం మినిమం వసతులు అనేది అక్కడ లేకుండా ఒక ఏదైతే వర్షానికి కూడా తడిసి సరైన మేత లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా బాగా ఇబ్బందికరంగా పెడతాననే సమాచారం తెలుసుకున్నాం. అలాగనే అక్కడ ఎవరైతే వాటిని ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించిన వ్యక్తి మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని మళ్ళీ రెండోసారి ప్రశ్నించకుండా కూడా చేసి అతని ఇష్టారాజ్యంగా అతను వ్యవహరిస్తున్నాడు. ఆ విషయంపై మేము ఈరోజు ఆ సంబంధించిన మండల అధికారులకు తెలియజేసి, ఎంఆర్ఓ గారు కానీ అలాగనే మన పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ విషయాలను తెలియజేసి అతనికి సరైన గుణపాఠం నేర్పి ఆవులను రక్షించాలని మేము కోరుకోవడం జరుగుతుంది.